అమ్మ ఒడి ఈ డిసెంబర్లో ఇచ్చేస్తారన్నారు, తర్వాత జనవరికి అన్నారు. బడ్జెట్లో కూడా ఆరు వేల కోట్లు ఎంతో ప్రొజెక్ట్ చేశారు. అట్లాగే ఏది తల్లికి వందనం అని పెట్టారు కదా దానికి. అట్లాగే చెప్పినటువంటి వాటిట్లో ప్రధానమైనటువంటిది అన్నదాత సుఖీభవ ఒకటి ఇరవై వేలు ఏ నెలలో వేసేస్తారు జనవరిలో అన్నారు. అయితే తాజాగా చంద్రబాబు గారు జనం ముందుకు వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రజలు అర్థం చేసుకోవాలి, మాట తప్పడం ఇష్టం లేక ప్రజలకు నిజం చెప్తున్నా, ఆర్థిక పరిస్థితి కొంచెం తేరుకోగానే తల్లికి వందనం అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తాం, గత ప్రభుత్వం విధానాల వల్ల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందని నీతి ఆయోగ్ చెప్పింది, రాష్ట్ర ప్రజలకి ఈ వాస్తవాలన్నీ తెలియాలి అంటూ చెప్పుకొచ్చారు. రాష్ట్ర ప్రజలకి ఈ వాస్తవాలన్నీ తెలియాలన్నీ చేస్తున్నాం, పోలవరం అమరావతి స్టీల్ ప్లాంట్ నిధులు మళ్లించలేమన్నారు. అసలు పోలవరం డబ్బులు నువ్వు మళ్లించేది ఏంది? అది డైరెక్ట్గా అదే కడుతుంది. స్టీల్ ప్లాంట్ డబ్బులు ఎట్ట మళ్ళీ ఇస్తారు? అది డైరెక్ట్గా స్టీల్ ప్లాంట్కి ఇస్తారు. అట్లాగే అమరావతి నిధులు మళ్లించేది.